నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. ఆపదల పేవాడయా ఆపద్బాంధవుడేనయా గురువాయూరు కోవెలలో కొలువైయున్నవాడయా. ఆపదల పేవాడయా ఆపద్బాంధవుడేనయా గురువాయూరు కోవెలలో కొలువైయున్నవాడయా. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. చందన గంధపు ఛాయలా మెరిసే దైవం తానయా అందరి కన్నుల పండగై శ్రీకృష్ణుడయ్యిలలో వెలిసాడయ. చందన గంధపు ఛాయలా మెరిసే దైవం తానయా అందరి కన్నుల పండుగై శ్రీకృష్ణుడయ్యిలలో వెలసాడయ. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. దేవకి నోముల పంటగా నందుని ఇంటికి పండగ దేవతలం దేవతలందరి దేవుడై గురువాయూరులో వెలసాడు. దేవకి నోముల పంటగా నందుని ఇంటికి పండగ దేవతలందరి దేవుడై గురువాయూరులో వెలసాడు. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు, అందరికీ ఆరాధ్యుడు. రేపల్లెకు తను బాలుడై ఆ పల్లెలో గోపాలుడై యమునా విహారి దైవమై గురువాయూరులో వెలసాడు. రేపల్లెకు తను బాలుడై ఆ పల్లెకు గోపాలుడై యమునా విహారి దైవమై గురువాయూరులో వెలసాడు. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు, అందరికీ ఆరాధ్యుడు. బృందావన సంచారుడై రాధామానస చోరుడై వేమునామ వేణువును నాదమై గురువాయూరులో వెలసాడు. బృందావన సంచారుడై రాధామానస చోరుడై వేణువును నాదమై గురువాయూరులో వెలసాడు. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు, అందరికీ ఆరాధ్యుడు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.